వైసీపీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మన రాష్ట్రానికి ఏం చేసింది బీజేపీ పార్టీ అని మీరు సపోర్ట్ చేస్తున్నారో టీడీపీ వైసీపీ సమాధానం చెప్పాలి మనకు స్పెషల్ స్టేటస్ ఇచ్చుంటే మనకు స్పెషల్ స్టేటస్ ఇచ్చుంటే మీరు సపోర్ట్ చేయండి ప్రజలు కూడా సపోర్ట్ చేస్తారు మనకు పోలవరం జాతీయ ప్రాజెక్ట్ చేసి తొంభై శాతం నిధులు ఇస్తామన్న మాట నిలబెట్టుకుని ఉంటే మీరు బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయండి ప్రజలు కూడా ఆశిస్తారు ఒకవేళ మనకు రాజధాని కట్టడానికి నిధులు ఇచ్చుంటే టిడిపి పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా బీజేపీ పార్టీకి మీరు మద్దతు ఇవ్వండి ప్రజలు కూడా హర్షిస్తారు రెండు కోట్ల ఉద్యోగాలలో మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వలేదు మన రైతుల్ని పట్టించుకోలేదు మనకు స్పెషల్ స్టేటస్ లేదు మనకు ఏ మాత్రం పట్టించుకోని పార్టీకి వైసీపీ అయినా టీడీపీ పార్టీ అయినా ఎందుకు మద్దతు ఇస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలి ఆఖరికి ఆఖరికి మణిపూర్లో ఎంతమంది క్రైస్తవులను మంది ధ్వంసం అరవై వేల క్రైస్తవులని నిర్వాసితులను చేసిన కనీసం అప్పుడు కూడా జగన్ రెడ్డి గారు క్రైస్తవుడు అయ్యుండి కూడా ఒక్కసారి ఒక్కసారి కూడా మణిపూర్ ఘటన మీదే మాట్లాడలే మరి క్రైస్తవులు కడుపు మండిపోదా క్రైస్తవులకు మనసు లేదా క్రైస్తవులు మనుషులు కదా మనుషులు సచిపోతున్నా మనుషులు సచ్చిపోతున్నా మీరు పట్టించుకోకుండా బీజేపీకి మద్దతు ఇస్తున్నారంటే మీరు మనుషులు అవునా కాదా టీడీపీ పార్టీ జగన్ రెడ్డి గారు చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ప్రజలకు సమాధానం చెప్పాలి మళ్ళీ చెప్తున్నాం ఆంధ్ర రాష్ట్రంలో అందరినీ హెచ్చరిస్తున్నాం బీజేపీ పార్టీకి టీడీపీ పార్టీకి వైసీపీ పార్టీకి పొత్తులు ఉన్నాయి అవి మన కంటికి కనిపించినా కనిపించకపోయినా పొత్తులు ఉన్నాయి గత ఐదు సంవత్సరాలుగా చూశాం టీడీపీ ఎంపీలైనా వైసీపీ ఎంపీలైనా బీజేపీకి ఏ మద్దతు ఇచ్చాయి ప్రతి అంశంలో వాళ్ళ పక్కన నిలబడ్డారు ఆఖరికి మణిపూర్ అంశంతో సహా బీజేపీ పార్టీకి తెలుగుదేశం పార్టీ వైసీపీ పార్టీ మద్దతు ఇచ్చిన మాట మళ్ళీ మళ్ళీ ప్రజలు వైసీపీకి ఓటేసిన అది బీజేపీకే పడుతుంది మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీకి పడుతుంది వీళ్ళిద్దరూ కలిసి బీజేపీని బలపరుస్తున్నారు తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజల మేలు కోసం ఆలోచన చేయడం లేదు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచన చేయడం లేదు స్వలాభం కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టారు అన్నది వాస్తవం ఒక మతాన్ని రెచ్చగొడతారు ఇంకో మతాన్ని అవమానిస్తారు ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో వీళ్ళు చలి చలి కాచుకోవాలి ఇదే బీజేపీకి తెలిసిన మంత్రం అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీని ఎప్పుడు బీజేపీని ఎప్పుడు వ్యతిరేకించారు రాజశేఖర్ రెడ్డి గారు ఆశయాలు ఒక్క కాంగ్రెస్ పార్టీలోనే నెరవేర నెరవేరేయి తప్ప ఇక ఏ ఇతర పార్టీలోనూ కాదు రాజశేఖర్ రెడ్డి గారి మూలాలు కాంగ్రెస్ పార్టీయే రాజశేఖర రెడ్డి గారి ఊపిరి కూడా కాంగ్రెస్ పార్టీయే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం చెప్తున్నాం రాజశేఖర్ రెడ్డి గారిని ప్రేమించే నాయకులైనా రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే ప్రజలైనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం నిలబడదాం బీజేపీ పార్టీ కోసం కాదు బీజేపీ పార్టీకి తొత్తుల్లాగా పనిచేసే పార్టీల కోసం కాదు మళ్ళీ చెప్తున్నాం రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే నాయకులైనా ప్రజలైనా రండి రాజశేఖర రెడ్డి బిడ్డతో చేతులు కలపండి ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సిద్ధింపజేద్దాం నేను రెడీ నేను రెడీ మీరు రెడీయా మీరు రెడీయా మీరు రెడీయా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వన్ పర్సెంట్ ఓటింగ్ ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రంలో బలంగా కాంగ్రెస్ పార్టీ ఉండగా కాంగ్రెస్ పార్టీలోంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మీద పోటీ చేసి పులివెందల కడప పార్లమెంట్ అసెంబ్లీ గెలిచారు ఆ తర్వాత జరిగినటువంటి బై ఎలక్షన్లో పార్లమెంటు కడపలో ఇరవై అసెంబ్లీ సీట్లో పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ మీద గెలిచాడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉండగా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండగా ఇప్పుడు వన్ పర్సెంట్ ఉన్న కాంగ్రెస్ పార్టీ గురించి మీటింగ్ ఏంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచింది ఎవడి మీద కడపలో ఎవరి మీద గెలిచాడు కాంగ్రెస్ పార్టీ మీద గెలిస్తే తెలుగుదేశానికి డిపాయిట్ పోయింది అప్పుడు ఏమైంది కాంగ్రెస్ ఓటు పులివేందల్లో విజయం గారు గెలిచింది ఎవరి మీద కాంగ్రెస్ మీద గెలిచారు ఎవరి మీద గెలిచింది ఆవిడ వివేకానంద రెడ్డి గారి మీద గెలిచింది వైఎస్ వివేకానంద రెడ్డి గారి మీద తెలుగుదేశానికి డిపాయిట్ పోయింది కాంగ్రెస్ ఓటు వచ్చిందా మాకు లేకపోతే నెల్లూరు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా కాంగ్రెస్ మీద గెలిస్తే తెలుగుదేశం డిపాయిట్ పోయింది కొవ్వూరు ఇక్కడ రాజేంద్రపురం అదేవిధంగా ఈ ఈ పక్కన ఉన్నటువంటి నరసాపురం ఇవన్నీ డిపాయిట్ తెలుగుదేశానికి పోయినాయి కాంగ్రెస్ మీద పోటీ చేస్తా ఈ రాష్ట్రంలో మొన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన గెలిచింది నరసాపు అక్కడ రాజోళ్ళు మూడో ప్లేస్ ఎవడు టీడీపీ నరసాపురంలో రెండో ప్లేస్లో జనసేన వస్తే టీడీపీ మూడో ప్లేస్ భీమవరం గాజ్వాగ్లో పవన్ కళ్యాణ్ రెండో ప్లేస్కి వస్తే మూడో ప్లేస్ డిపాయిట్ ఈ రాష్ట్రంలో ఏ పార్టీ పుట్టినది కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు జనసేన కావచ్చు ఏ పార్టీ అయినా బలంగా ఫైట్ చేస్తే మూడో ప్లేస్లోకి వెళ్ళే ముష్టిగాడు చంద్రబాబు డిపాట్లు పోగొట్టుకునే వెదవ చంద్రబాబు కాబట్టి ఎన్ని పార్టీలు వచ్చినా నాలుగు నాలుగు ఓట్లు ఒక్కో పార్టీకి పోతే వీడికి కూడా నాలుగే మిగులుతాయి కాబట్టి వెళ్ళి మీరు చంద్రబాబు నాయుడు సాయంత్రం వస్తాడు బాబు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు మారారు మనం ఊళ్ళో ఉంటామా ఉంటామా ఉంటామో డిపాజిట్లు నీళ్ళు ఆయన అడగండి నీ బిహేవియర్ కూడా ఉంటుంది కదా నువ్వు ఎవరినా పడితే అని కాల్ మీద కాలు వేసి కూర్చుని ఏంట్రో ఓరే గారే అన్నావు అనుకో నీ మీద ఉంటుంది కాదు నాకు ఏర్ కాదు ఓటు వీడు పనికిరాడు వీడు అయితే కనుక మేము పోటీ మేము ఏ ఓటు వేయమని చెబుతారు ఇప్పుడు ఎక్కడైనా బీజేపీ రెండు మూడు వందల మూడు మంది ఎంపీలుకి ఇచ్చేద్దా సీట్లు కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి డెబ్బై మందికి అరవై మందికి సీట్లు ఇచ్చేద్దా చంద్రబాబు రేపు అందరూ గెలిచిన వాళ్ళందరికి ఇచ్చేసాడా జవహర్ ఎక్కడ కోవ్వు నుంచి తీసుకొచ్చి తిరువురు ఎందుకు పెట్టాడు సంకరాగేవాన్ని పెట్టాడు ఏంటి ఎవరిదన్నా లేకపోతే అమ్మని పాయికిబేట్ నుంచి తీసుకొచ్చి కోవ్వులు ఎందుకు పెట్టాడు కుర్చీ చౌదరిని రూరల్ సెంట్రల్ నుంచి రూరల్కి ఎందుకు మార్చాడు అంటే ఇక్కడ పనికిరాన్న కూడా పక్కన పనికి వచ్చాడు అడికి గద్దెరామోహన్ గన్నవరం నుంచి తీసుకొచ్చి విజయవాడ ఎంపీకి ఎందుకు పెట్టాడు విజయవాడ ఎంపీని తీసుకొచ్చి విజయవాడ ఈస్ట్లో ఎందుకు పెట్టాడు దేవినేని ఉమ్మగడ్డిని నందిగారి నుంచి తీసుకొచ్చి మైల్వరంలో ఎందుకు పెట్టాడు అంటే ఈడు చేస్తేనేమో మిగిలిన వాళ్ళు చేస్తే వేపించారు సొల్లు సొల్లు మాటలు ఫోర్ ట్వంటీ మాటలు చంద్రబాబు మీరు ఆ చంద్రబాబు మాటలని పట్టించుకోమాకండి అడన్ని దొంగ మాటలు చదువుతాడు ఇప్పుడు మా జిల్లాలో దేవుని ఉమ్మని అందుకే మన మైలువరం ఎట్టా గెలిచాడు అక్కడ పనికిరాన్న కొడుకు ఎక్కడ పనికి వచ్చాడు గద్దెరామ గన్నవరంలో ఇండిపెండెంట్ గెలిచాడు విజయవాడ ఎంపీకి ఎట్ట పెట్టాడు అమ్మటి బ్రాహ్మణయ్య గారిని అవినగడ్డ నుంచి తీసుకెళ్లి బందర్ ఎమ్మెల్యే అటా చేశారు తొంభై నాలుగులో మళ్ళీ బందర్ ఎంపీ అటా చేశారు మళ్ళీ తీసుకెళ్ళి అవినగడ్డ ఎమ్మెల్యే గట్టా పెట్టారు డివై దాస్ దేవురు పామర్రా అది ఎన్ని తనిఖీరాయిన మాటలు ఈ సొల్లుగాడు మాట్లాడేటువంటి సొల్లు పురాణం నన్ను అడుగుతారు అటువంటి వెధవులు మాట్లాడే మాటకి అర్థం పార్థం ఉందా చంద్రబాబు ఎక్కడి నుంచి పోటీ చేశాడు చంద్రగిరి నుంచి పోటీ చేసి ఒకసారి ఎమ్మెల్యే అయ్యాడు ఒకసారి ఓడిపోయాడు వంద కిలోమీటర్లు కుప్పం పెట్టలేడా సన్నాసి అది ట్రాన్స్ఫర్ అనరా మంగళగిరిలో పుట్టి పెరిగాడా లోకేష్ ఒప్పుగాడు ఈడేనా అక్కడ గోళీలు ఆడాడు చదువుకున్నాడు అక్కడ పుట్టాడు అక్కడ ఏమైనా పెరిగాడు అక్కడ ఇల్లు ఉందా ఆడి కొంప గోడు ఏమైనా ఉన్నాయా అది మంగళగిరి ఎట్ట పోటీ చేశాడు బాలకృష్ణ హిందూపూర్లో పుట్టి పెరిగాడా బాల హిందూపూర్ ఎట్టాడు అటేడు ట్రాన్స్ఫర్ అయ్యి ఇంటర్వాలి ఎట్టడు తెక్క లెట పోటీ చేశాడు తిరుపతి లేటా పోటీ చేశాడు హిందూపూర్ లెటా పోటీ చేశాడు వాళ్ళ పార్టీ అధ్యక్షుడు నిసార్లు నల్గొండలో పోటీ చేశాడు కలగుర్తులో పోటీ చేశాడు ఎన్ని దొంగ మాటలు ఫోర్ ట్వంటీ మాటలు చంద్రబాబు అనేవాడు ఒక ఫోర్ ట్వంటీ దొంగ వాడు చేస్తే సంవత్సరం ఇతరుల వాడు చేస్తే వ్యభిచారం అని చెబుతాడు ఎక్కడైనా ఎప్పుడైనా పార్టీ ఒక ఓటు బ్యాంకు ఆ కులాలు సమీకరణల వల్ల ఎవరిని ఎక్కడికైనాటువంటి మార్చే హక్కు అధికారం ఈ ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీకి ఉంటుంది ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీకి హక్కు ఉంటమే కాదు మార్చినటువంటి అభ్యర్థుల్ని గెలిపించినటువంటి నూటికి తొంభై పర్సెంట్ గెలిపించినటువంటి చరిత్ర కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఈ దేశ ప్రజలు ఉంది సోనియా గాంధీ ఎక్కడ పుట్టింది ఎట్ల పుట్టి ఇక్కడ వచ్చి ఎందుకు పోటీ చేసింది అని అడిగితే ఏం అర్థం వెళ్ళి బళ్ళార్లో పోటీ చేసింది ఏంటి బళ్ళారికి నీకు సంబంధం ఏంటని అడుగుతారా యూపీలో పోటీ చేసింది యూపీకి అమ్ఐకి ఏంటి సంబంధం రాజీవ్ గాంధీ వెళ్ళి కేరళలో ఎందుకు పోటీ చేశాడు ఎన్ని పనికిరాని మాటలు మోడీ గారు గుజరాత్ నుంచి వెళ్ళి యూపీలో అటా పోటీ చేశాడు కాశీలో ఎన్ని గురి చంద్రబాబు లాంటి పనికిరాని వెదో మాట్లాడే మాటలు మీరు పట్టించుకుని అడిగితే ఎందుకున్న టైం వేస్ట్ కాకపోతే ఎన్ని ప్రతి రాజకీయ పార్టీలోనూ సర్వసాధారణంగా జరిగేటువంటి మార్పులు చేర్పులు అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా జరుగుతున్నాయి దీన్ని పెద్దగా భూతార్థంలో పెట్టి చూపించాలనుకుంటున్నారు ఇప్పుడు రేపు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి పోటీ చేస్తారు ఏడు సీట్లు ఆయన ఆయన సీట్లు తీసుకుంటారు రేపు ఇంకొక పది రోజులు అయితే రోడ్డు మీద పడి పట్టుకుంటారు అది చూడండి సినిమా